యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మీ వాడపల్లి సత్యనారాయణ నమస్సుమాంజలి. మార్కండేయుడి కథ మనం అత్యంత ఉత్కంఠ కలిగించే కథల్లో మార్కండేయ మహర్షి వారి యొక్క కథ ఒకటి. సప్త చిరంజీవుల్లో మార్కండేయ స్వామి వారి ఒకరిగా పేర్కోవడం జరుగుతుంది. మరుద్వతి మన్విత దంపతులు సంతానం కోసం పరమేశ్వరుడు గురించి ఎన్నో ప్రత్యేకమైన పూజలు చేయగా వారి యొక్క పూజలకి వారి యొక్క తపస్సంపన్నకి ఆ పరమేశ్వరుడు అనుగ్రహించి ప్రత్యక్షమై మీకేం వరం కావాలని అడగ్గా వారు మాకు సంతానం కావాలని కోరుకోగా అప్పుడు పరమశివుడు స్వామివారు ఇలా చెప్తున్నారు, మీకు దీర్ఘాయుష్ కలగా అవివేకి అల్పబుద్ధి గల కుమారుడు కావాలా, లేక అల్పాయుష్ గల పదహారు సంవత్సరాలు గల అత్యంత భక్తి తపస్సంపన్నత గల కుమారుడు కావాలని అడగ్గా వారు పదహారు సంవత్సరాలు అల్పాయుష్ అయినా సరే మంచి కుమారుడు కావాలని కోరుకోగా స్వామివారు తదాస్తు అని చెప్పి వారికి వరం ఇచ్చి అంతర్ధానం అయ్యారు. వారికి కలిగిన సంతానమే మార్కండేయుడు. మార్కండేయుడు చిన్ననాటి నుంచి కూడా అత్యంత శివభక్తితో ఆ పరమశివుణ్ణి ప్రత్యేకమైన పూజలు, ధ్యానం, తపస్సు చేస్తూ స్వామి భక్తిలో అత్యంత తెలివితేటలతో ఎదుగుతుండగా ఆ మార్కండేయుడికి పదహారు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి తల్లిదండ్రులు ఎదురు బాధపడుతున్నారు. అప్పుడు ఆ మార్కండేయుడు తల్లిదండ్రులతో ఇలా అంటున్నాడు, మీ విచారానికి కాల కారణం ఏమిటి, మీ బాధకు కారణం ఏంటి అని అడగ్గా వారు జరిగిన వృత్తాంతాన్ని చెప్పారు. నాయన, పదహారేళ్ళతో నీ ఆయుర్దాయం తీరిపోతోంది, శివుడి యొక్క వరం వల్ల పుట్టినవాడు నువ్వు అంటే, అమ్మా ఆ శివభక్తితో పూర్ణాయుష్కుడిగా జీవించేటట్లు స్వామివారిని ప్రసన్నం చేసుకుని వస్తానని చెప్పి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి తదేకమైన ధ్యానంతో, ఏకాగ్రతతో, భక్తితో శివపంచాక్షరి ఓం నమ శివాయ మంత్రాన్ని ధ్యానం చేయడం మొదలుపెట్టాడు. ఆయుర్దాయం పూర్తవడంతో యమధర్మరాజు నరకానికి ప్రభు తన భటుల్ని మార్కండేయుడి వద్దకు పంపించాడు.
ఆ యమభటులు వచ్చి మార్కండేయుడిని చూసి, ఆ మార్కండేయుడు శివాలయంలో ఉండడం వల్ల శివాలయంలో యమభటులకు కానీ యమధర్మరాజుకు కానీ ప్రాణం తీసే అధికారం లేదు. అప్పుడు యమభటులు తిరిగి మళ్ళీ తమ రాజు అయినటువంటి యమధర్మరాజుకు వద్దకు వెళ్ళి, ప్రభు, ఆ మార్కండేయుడు సాక్షాత్ పరమశివుడి యొక్క ఆలయంలో ఉన్నారు, మేము అక్కడికి వెళ్ళి అతని ప్రాణాలు తీయలేకపోయాం అని చెప్పగా యమధర్మరాజు వెంటనే బయలుదేరి తన వాహనమైన ఎనుగు మీద బయలుదేరి భూలోకంలో గల శివాలయం వద్దకు వచ్చి చూస్తే ఆ మార్కండేయుడు యమధర్మరాజు చూసి వెంటనే గర్భగుడిలోకి వెళ్ళి శివలింగాన్ని రెండు చేతులతో పట్టుకొని ఓం నమ శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని తదేకంగా ధ్యానం చేస్తుంటే యమధర్మరాజు మార్కండేయుడితో ఇలా అంటున్నాడు, ఓయ్ మార్కండేయ, నీ ఆయుర్దాయం పూర్తయింది, నువ్వు బయటకు వస్తే నీ ప్రాణాలు తీసుకుని వెళ్తామంటే మార్కండేయుడు ఇలా అంటున్నాడు, ప్రభు, నా శివధ్యానం పూర్తయ్యే వరకు నేను ఇక్కడి నుంచి రాను అని చెప్పగా శివుడు యమధర్మరాజు కోపం వచ్చి తన యొక్క యమపాశాన్ని ఆ మార్కండేయుడి మీదకి విసరగా మార్కండేయుడు శివలింగాన్ని చుట్టూ రెండు చేతులతో పట్టుకుని ఉండడం వల్ల మార్కండేయుడితో పాటు శివలింగానికి కూడా యమపాశం తగిలింది. ఆ యమపాశాన్ని ఒక్క లాగులాగ్గా యమధర్మరాజు ఆ బిగువ పడిన పాశం మార్కండేయుడితో పాటు శివలింగాన్ని కూడా కదపసాగింది. మహాలయకారకుడు భోళాశంకరుడైన ఆ పరమేశ్వరుడు వెంటనే అక్కడ ప్రత్యక్షమై తన త్రిశూలంతో యమధర్మరాజు ప్రాణాన్ని తీయడం జరిగింది. వెంటనే దేవతలు, మునులు, ఋషులు అందరూ కూడా అక్కడికి వచ్చి పరమశివుని ప్రార్థిస్తూ, ప్రభు, యమధర్మరాజు ధర్మప్రభు, అతను లేకపోతే నరకానికి ఆధిపత్యం ఎవరు వహిస్తారు? ప్రజల యొక్క మరణానంతరం వారి యొక్క కర్మల్ని తీర్చే పరిస్థితి ఎవరి వల్ల జరుగుతుందని ప్రార్థించగా అప్పుడు శివుడు ప్రసన్నమై మళ్ళీ తిరిగి యమధర్మరాజుని బతికించి, ఓ యమధర్మరాజా, నువ్వు అష్టదిక్పాలకుల్లో ఒకటివైనా సరే నా భక్తుల జోలికి కానీ రావడం జరిగితే అది ఎప్పటికీ నీకు క్షమించనని చెప్పి మార్కండేయుడికి చిరంజీవిగా అంటే మృత్యువు లేనివాడిగా వరాన్ని ప్రసాదించి అక్కడి నుంచి అంతర్ధానమయ్యారు స్వామి. సప్త ఋషుల్లో మార్కండేయుడు ఒకరిగా ప్రభాసిల్లుతున్నారు. మనకి వివాహ సమయంలో అరుంధతి నక్షత్రం చూపించడం ఈ సప్తఋషి మండలంలో వశిష్ఠుడి పక్కన భార్య అరుంధతి చూపించడం జరుగుతుంది. ఆ సప్తఋషి మండలంలోనే మార్కండేయ మహర్షి కూడా చిరంజీవిగా వెలుగొందుతున్నారు. ఈ యొక్క కథ వల్ల మనం తెలుసుకున్నది, భక్తితో మన యొక్క జాతకాన్ని కూడా మనం మార్చుకోవచ్చు. జాతకంలో ఉండే దోషాలు కానీ, గ్రహాల యొక్క పీడలు కానీ ఇవన్నీ కూడా నిశ్చలమైన ఆ భోళాశంకరుడి మీద భక్తితో మనం ధ్యానం ధ్యానం చేయడం వల్ల ఆ యొక్క దోషాల నుండి విముక్తి పొంది సుఖ సంతోషాలతో జీవించడానికి అవకాశం ఉంటుంది. అత్యంత శక్తివంతమైన, అత్యంత పవిత్రమైన, పరమపావనమైన శివ పంచాక్షరి మంత్రాన్ని మనం నిత్యం జపిస్తూ ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క కరుణాకటాక్షాలకి పాత్రులవ్వాలని కోరుకుంటున్నాను. ఇది మత్స్య పురాణంలో రెండవ కథ. మొదటి కథ మనం చెప్పుకోవడం జరిగింది గత వారం. సత్యవతుడు ఎలాగ పడవలో భూప్రళయాన్ని నుంచి తప్పించుకున్నాడు అన్నది ఇది రెండవ కథ మత్స్య పురాణంలో. ఇలా మత్స్య పురాణంలో అనేకమైన కథలున్నాయి. అష్టాదశ మహాపురాణాల్లో మత్స్య పురాణం ఒకటి. ప్రతి ఆదివారం కూడా మనం మత్స్య పురాణం గురించి చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే రాబోయే కాలంలో అష్టాదశ పురాణాల్ని కూడా మన వీడియోల్లో విపులంగా ఎనిమిది నుంచి పది నిమిషాల వీడియోల్లో చెప్పడం జరుగుతుంది. ఇవి చెప్పడానికి ముఖ్యమైన కారణం మన యొక్క హిందూ మతంలో ఉన్న ధర్మాల్ని, శాస్త్రాల్ని, పురాణాల్ని ఇప్పటి తరం వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. అంటే వాళ్ళకి సమయం తక్కువగా ఉండడం వల్ల, తెలుసుకోలేకపోవడం వల్ల నా వీడియోల ద్వారా నాకున్న పరిధిలో వారికి ఈ యొక్క పురాణాల గురించి, ధర్మాల గురించి, ధర్మశాస్త్రం గురించి విపులీకరించడం జరుగుతుంది. ధర్మం గురించి చెప్పుకునే మన వీడియోలు మన హిందూ మత ధర్మం మరింత పటిష్టం అవ్వడానికి నా వంతు ప్రయత్నంగా చేస్తున్న ఈ యొక్క Narayana Talks ఛానల్ని పది మందికి షేర్ చేయండి, వారిని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అలాగే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు కావాలన్నది కామెంట్స్లో పెట్టండి. చూస్తున్న ప్రేక్షక మహాశయులు మరొకసారి చెప్పడం జరుగుతుంది, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు అలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది.
అలా చేస్తారని కోరుకుంటూ మీ వాడపల్లి సత్యనారాయణ. మీకేమైనా ప్రత్యేకంగా ఏమైనా సందేహాలు ఏమైనా ఉంటే నా ఫోన్ నంబర్ చెప్పడం జరుగుతుంది, nine zero one zero one eight one four nine seven. మీరు కాల్ చేసినప్పుడు నేను ఏ పూజా కార్యక్రమాల్లోనో హోమాల్లోనో ఉంటే మళ్ళీ మీకు నేను రీకాల్ చేయడం జరుగుతుంది, కాల్ బ్యాక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఏమైనా సందేహాలు ఉంటే అవి కూడా తీర్చుకోవాల్సిందిగా కోరుకుంటూ మీ వాడపల్లి సత్యనారాయణ. సెలవా మరి, ఉంటాను.